హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్. మరి tet dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మన యొక్క master tv education app ని ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోగలరు. పేపర్ వన్ అభ్యర్థుల కోసము, అలాగే పేపర్ టూ సోషల్ అభ్యర్థుల కోసము చాలా క్వాలిటీగా ప్రతిరోజు టెస్టులు అనేవి అందిస్తున్నాము. కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్కే మరి అందుబాటులో ఉంది కాబట్టి వెంటనే తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది, గమనించండి. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. టెట్ పైన మరి సుప్రీం కోర్టులో రివ్యూ పిటిషన్ అనేది వేయబోతున్నారంట. ఇక్కడ చూడండి, దానికి సంబంధించినటువంటి ఫైల్ అనేది రెడీ అయింది. టెట్ పై సుప్రీం కోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పేసి అధికారిక ఫైల్ ను మరి రాష్ట్ర విద్యాశాఖ అధికారులు తయారు చేశారు. ఈ ఫైలు విద్యాశాఖ డైరెక్టర్ నుంచి విద్యాశాఖ కార్యదర్శికి పంపించారనమాట. సో సెక్రటరీ మరి ఆమోదం తర్వాత ఈ ఫైల్ సీఎం ఆమోదానికి వెళ్తుంది అనేటటువంటి అంశం మనకు ఈ రోజు వార్తాపత్రికల్లో ఇవ్వడం జరిగింది. తప్పకుండా మనకైతే tet నోటిఫికేషన్ అయితే రావడం ఖచ్చితంగా వస్తుంది. మనకు నవంబర్ మంత్ ఎండ్ లోపు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దయచేసి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆర్టీసీలో మరి నేటి నుంచి దరఖాస్తుల ఆహ్వానం. ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు కానీ శ్రామిక పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ కొద్ది రోజుల క్రితం అయితే విడుదల కావడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి ఈ రోజు నుంచి ఆన్లైన్ లో దరఖాస్తులు అనేవి మరి స్వీకరిస్తున్నారన్నమాట. అయితే దీంట్లో ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే మరి ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత కొత్త ఎస్సీ సర్టిఫికేట్లతోనే మరి దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఆర్టీసీలో డ్రైవర్ శ్రామిక పోస్టుల నోటిఫికేషన్ కి నేటి నుంచి దరఖాస్తు చేసుకునేటటువంటి అభ్యర్థులకు Telangana state level police recruitment board మరి మంగళవారం సూచనలు అనేవి చేసిందనమాట. సో షెడ్యూల్డ్ కులాల అభ్యర్థులు సర్టిఫికెట్లను కొత్తగా సూచించినటువంటి ఫార్మేట్ లో అప్లోడ్ చేయాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. కాబట్టి సో ఈ బోర్డు అడుగుతుంది కాబట్టి మిగతా వాళ్ళు కూడా మరి కొత్త సర్టిఫికెట్ తీసి పెట్టుకోండి, ఎందుకైనా మంచిది, మనకు మరి ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది. గ్రూప్ వన్ నియామకాలపై రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట, స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరణ, హైకోర్టు బెంచ్ మధ్యంతర తీర్పు ఇచ్చినందుకు జోక్యం చేసుకోలేమని చెప్పేసి వెల్లడి, డివిజన్ బెంచ్ ఇచ్చే తుది ఉత్తర్వులకు అనుగుణంగా నియామకాలు ఉండాలని చెప్పేసి మరి వెల్లడి చేశారనమాట. గ్రూప్ వన్ నియామకాల పైన రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట లభించింది, స్టే ఇచ్చేందుకు సుప్రీంకోర్టు మరి నిరాకరించింది అనమాట. హైకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో అదే మరి నడుస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది దీనిపైన.
ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ త్రీ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ కి రావద్దు. Group one group two rankers కు మరి గ్రూప్ త్రీ ర్యాంకర్స్ విన్నపం చేస్తున్నారు. సో దీని వల్ల మరి చాలా మంది నిరుద్యోగులకి మరి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. ఒక నిరుద్యోగి ఉద్యోగిగా మారతాడు, ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి. దయచేసి గమనించండి. ఎందుకంటే మీరు ఆ విధంగా వచ్చినట్లయితే కౌంట్ అవుతుంది. ఒకసారి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కి వెళ్ళినట్లయితే సెలక్షన్ లిస్ట్ కూడా ఇస్తారు. ఆ విధంగా గ్రూప్ ఫోర్ లో మనం చూసాం, అనేకమైనటువంటి మనకు బ్యాక్లాగ్ పోస్టులు అలాగే మిగిలిపోయినాయి. దయచేసి గమనించండి. దానికి సంబంధించి కూడా మరి గ్రూప్ త్రీ అభ్యర్థుల తరపున మరి అందరికీ కూడా విన్నపం అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి గమనించాలి. ఎందుకంటే గ్రూప్ టూ లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులందరికీ త్వరగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నారు వీళ్ళు. ఇప్పటికే ఇతర హయ్యర్ jobs అంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి jobs లో ఉన్నటువంటి వాళ్ళు లేదా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు గ్రూప్ త్రీ డీవీకి కానీ అటెండ్ అయితే గనక ప్రస్తుతం ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా ఒకసారి డీవీకి అటెండ్ అయితే సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తారు. సెలక్షన్ లిస్ట్ అనేది ఇచ్చాక మరి జాబ్ లో జాయిన్ కాకపోతే ఆ జాబ్ ఇతరులకు ఇవ్వడానికి వీలు లేదు. వాటిని ఏం చేస్తారు సార్? బ్యాక్లాగ్ అనేవి చేస్తారు. బ్యాక్లాగ్ అనేవి అవుతాయి. కాబట్టి మరి డీవీకి అటెండ్ కాకపోతే కనుక లిస్టులో కింద ఉన్నటువంటి ఇతరులకు ఆ యొక్క పోస్టు దక్కుతుంది. కావున దయించి ఈ విషయంలో అందరూ కూడా మరి సహకరించగలరని చెప్పేసి మనవి. ఒక నిరుద్యోగి ఉద్యోగిగా మారతాడు, కొన్ని వందల కుటుంబాలు బాగుపడతాయి. గ్రూప్ ఫోర్ లో కూడా ఇలానే మరి జరిగి వందల పోస్టులు బ్యాక్లాగ్ పడ్డాయి. కాబట్టి సో మన యొక్క మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా మరి అందరికీ కోరుకుంటున్నాను, దయచేసి మీ కింది వారికి అవకాశం ఉండే విధంగా, అవకాశం ఇచ్చే విధంగా మీరైతే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాను. రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే థర్డ్ మెథడాలజీగా సింగిల్ సబ్జెక్టు ఎక్కడైనా ఉన్నదా దూర విద్యలో అని చెప్పేసి ఇక్కడ అడిగినటువంటి క్వశ్చన్ ఇక్కడ చూడండి. దూర విద్య ద్వారా బిఈడిలో తెలుగును అడిషనల్ మెథడాలజీ లేదా థర్డ్ మెథడాలజీగా ఏ యూనివర్సిటీలు అందిస్తున్నాయి అనేటటువంటి క్వశ్చన్ కి చూడండి. అలా ఎక్కడ కూడా అందిస్తలేరండి. కానీ కొంతమంది ఈ విధంగా చేసి మరి ప్రయోజనం పొందుదామని చెప్పేసి చూస్తున్నారు. కానీ గమనించండి, మీరు బిఎడ్ లో థర్డ్ అడిషనల్ మెథడాలజీగా తెలుగును చదవాలని ఎందుకు భావిస్తున్నారు? మీ కెరియర్ లక్ష్యం ఏమిటి? ఏ సబ్జెక్టుతో dsc రాయాలని రాయాలనుకుంటున్నారు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోండి. థర్డ్ మెథడాలజీగా సింగిల్ సబ్జెక్టును దూర విద్యా విధానంలో కానీ రెగ్యులర్ విధానంలో కానీ యూనివర్ ఏ యూనివర్సిటీ కూడా అందించడం లేదు. ఇదైతే చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది మిత్రమా, గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కొత్త మండలాల్లో పోస్టుల భర్తీ ఎప్పుడో, ఇంకా పాత మండలాల వారీగానే విధులు, తొమ్మిది వందల యాభై ఏడు పోస్టులకు నియామకాలు లేవు అని చెప్పేసి ఇచ్చారు. రాష్ట్రంలో సమగ్ర శిక్ష ప్రాజెక్టులో మరి వింత పరిస్థితి అనేది నెలకొంది. కొత్త మండలాలు ఏర్పడిన ఆయా చోట్ల సరిపడా పోస్టులను మరి భర్తీ చేయలేదన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మరి ఎందుకు ఆ కోఆర్డినేటర్ కానీ, తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, మెసెంజర్ కానీ ఇలాంటి పోస్టులు మరి ఎప్పుడు భర్తీ చేస్తారు? పాత వాళ్ళతోనే మరి నెట్టుకొస్తున్నారు. దాదాపుగా తొమ్మిది వందల యాభై ఏడు మంది మరి ఉద్యోగులు అవసరం ఉన్నట్లయితే ఇక్కడ తెలుస్తుంది అనే దానిపైన ఇక్కడైతే మనకైతే ఆర్టికల్ రావడం జరిగింది.
రైట్, ఇక చాలా మంది అడుగుతున్నారు, మరి రెండు నెలల్లో వరుస నోటిఫికేషన్లు ఇస్తామంటున్నారు కదా సార్, ఇలాంటి ప్రకటనలు మనం నమ్మొచ్చా? ఒకవేళ వస్తే గనక మొదట మొట్టమొదట వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏమిటి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. చూడండి మిత్రమా, దీనిని కొంతమంది నిజం అనుకుంటారు, కొంతమంది అబద్ధం అనుకుంటారు. కానీ ఇది నిజం అనుకోని నీ యొక్క ప్రిపరేషన్ మొదలు పెట్టు. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే గనక నీకు ఉద్యోగం వస్తుంది మిత్రమా. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఏ ఏ నోటిఫికేషన్లు మొట్టమొదట రావచ్చు అంటే గనక ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాని తర్వాత మనకు dsc మినీ dsc అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదే విధంగా మనకు మిగిలిన విద్యుత్ శాఖలో కానీ, విద్యుత్ విద్యుత్ సంస్థల్లో ఉన్నటువంటి పోస్టులు కానీ, డిప్యూటీ ఈవో ఈవో పోస్టులు, ఇలాంటి పోస్టులు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇక కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే భౌతిక శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. క్వాంటమ్ మెకానిక్స్ పై లోతైనటువంటి పరిశోధనలకు గుర్తింపు. John Clarke, John M Martinis, Michael H డివోర్ట్లకు ఉమ్మడిగా పురస్కారం అనేది లభించింది. ఇద్దరు అమెరికా శాస్త్రవేత్తలు, ఒకరు ఫ్రాన్స్ వాసి ప్రకటించినటువంటి నోబెల్ కమిటీ. ఇక్కడ మీరు చూడవచ్చు John Clarke, Martinis and Michael. So వీరికి భౌతిక శాస్త్రంలో ముగ్గురికి మరి నోబెల్ బహుమతి అనేది రావడం జరిగింది. కరెంట్ అఫైర్స్ లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, జాగ్రత్తగా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మిత్రమా ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. Thank you very much.